జీవనది గోదారమ్మ వారి జీవితాల పాలిట శాపంగా మారుతోంది. సాగు తాగునీటికి ఇబ్బందులుండవనుకుంటే ఆ నీరే ప్రమాదకర వరదల ముంచెత్తుతోంది. గోదావరి వరద ముంపునకు గురవుతున్న ప్రజల కష్టాలు వర్ణనాతీతం. వారి కన్నీళ్లు గోదావరి పాలే అవుతున్నాయి. తీర గ్రామాలకు రక్షణ గోడను నిర్మించేందుకు ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తోంది. పాలకుల పట్టింపు లేనితనం, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం తోడవడంతో ఈసారి సైతం ప్రమాదం పొంచి ఉంది. గోదావరి కరకట్ట నిర్మాణంలో జాప్యం, నష్టాలపై hmtv ground report.
Godavari తీర ప్రాంత ప్రజలు వర్షాకాలం వచ్చిందంటే వాళ్ళ కంటి మీద కునుకుండదు. ఎప్పుడు ఏ సమయంలో గోదావరి ఉగ్రరూపం దాల్చి తమ వైపు పడుతుందో అంటూ అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ జీవనం గడుపుతున్నారు. ఒకవైపు వీళ్ల పరిస్థితి అధికారులకు పాలకులకు తెలిసినా వరద నివారణ చర్యలు తీసుకోవడంలో మాత్రం వాళ్ళు విఫలమవుతున్నారు. అసలు గోదావరి కరకట్టకు వచ్చిన ప్రమాదం ఏంటి? ఆ ప్రమాదం నుంచి గోదావరి తీర ప్రాంత ప్రజలను కాపాడడంలో ప్రభుత్వం ఎందుకు విఫలమవుతుంది? కరకట్ట నిర్మాణానికి తీసుకుంటున్న చర్యలేంటి? ఈ గ్రౌండ్ రిపోర్ట్లో ఒకసారి చూసొద్దాం.
ములుగు జిల్లాలోని కన్నాయిగూడెం, ఏటూరు నాగారం, మంగపేట మీదుగా గోదావరి ప్రవహిస్తుంది. ఏటూరు నాగారం, మంగపేట మండలాల్లోని గంగగూడెం, సంగంపాయ, కమలాపురం, రామనగర్ల వద్ద తీరం కోతకు గురవుతోంది. ప్రతి వర్షాకాలంలో ఉగ్రరూపం దాల్చే గోదావరి ఏటా వందల ఎకరాల భూముల్ని తనలో కలిపేసుకుని ముందుకు చొచ్చుకొస్తోంది. దీంతో తీర గ్రామాల ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. ముప్పై ఏడేళ్ల క్రితం వచ్చిన వరదలకు రెండు మండలాల ప్రజలు నిరాశ్రయులయ్యారు. హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్న సమయంలో వరదలకు ఏటూరు నాగారం ముంపునకు గురైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లోనూ గోదావరి పరివాహక గ్రామాలు మునిగిపోయాయి. గోదావరి నదికి రెండేళ్ల క్రితం వచ్చిన వరదలు చరిత్రలో నిలిచిపోయాయి. అత్యధికంగా ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరద ప్రవహించడంతో ముంపు గ్రామాలు తుడిచిపెట్టుకుపోతాయేమోనని ఆందోళన చెందారు. కానీ రెండు రోజుల తర్వాత వరద తగ్గుముఖం పట్టడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. సుమారు పది రోజులు వేలాది మంది ప్రజలు పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్నారు. మంగపేటలోని పొదుమూరు కాలనీకి సమీపంలో పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి ఒడ్డు భారీగా కోతకు గురైంది. రెండు వేల పదిహేనులో గోదావరి పుష్కరాల సందర్భంగా నిర్మించిన స్నాన ఘట్టాలు, ఇతర నిర్మాణాలు నదిలో కలిసిపోయాయి. సుమారు ఎనిమిది వందల మీటర్ల వరకు గ్రామం వైపు నది చొచ్చుకొచ్చింది. తీరం వెంట రైతులు సాగు చేసుకుంటున్న పంట భూములు నదిలో కలిసిపోయాయి. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వరదలకు రామన్నగూడెం వద్ద బొంగపడింది. గంటల వ్యవధిలోనే వరద తగ్గుముఖం పట్టడంతో ఆ గ్రామం ఉనికి ఇంకా మిగిలుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఏడులో నలభై ఆరు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో రామ్నగర్, మంగపేట మధ్య రివిట్మెంట్, లాంచింగ్ ఆఫరాన్లతో కరకట్టను నిర్మించాలని నిర్ణయం తీసుకుంది.
నూట ఎనభై ఆరు ఎకరాలకు గాను పట్టా భూమికే నష్టపరిహారం చెల్లించారు. అప్పటి నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో అరవై ఎనిమిది శాతం పనులు జరిగాయి. భూసేకరణ సమస్య ఎదురవడంతో రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో కరకట్ట పనులను సదరు కంపెనీ నిలిపేసింది. మిగిలిన పనుల కోసం రెండు వేల పదిహేడులో సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ సిఈ బృందం క్షేత్ర పరిశీలన చేసి సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అప్పగించింది. అయితే పాత కాంట్రాక్ట్ కంపెనీతో చేసుకున్న అగ్రిమెంట్ రద్దు చేసే విషయంలో దాటవేత ధోరణిని కొనసాగించింది ప్రభుత్వం. ఐదేళ్ల నిరీక్షణ తర్వాత రెండు వేల ఇరవై రెండులో నూట ముప్పై ఏడు పాయింట్ రెండు రెండు కోట్లు మంజూరు చేస్తూ పరిపాలనా అనుమతులు జారీ చేసింది. కరకట్ట నిర్మాణం కోసం ప్రభుత్వం నిర్వహించిన టెండర్లలో రెండు కంపెనీలు పాల్గొన్నాయి. ఉమ్మడిగా మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం అధికానికి టెండర్లు దక్కించుకున్నాయి. నూట పద్నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లకు అగ్రిమెంటు పూర్తయింది. మంగపేట, ఏటూరు నాగారం మండలాల్లో ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఒకటి కిలోమీటర్ల పొడవున కరకట్టను నిర్మించాల్సి ఉంది. రామన్నగూడెం వద్ద పది పాయింట్ తొమ్మిది ఒకటి ఆరు, రామ్నగర్ వద్ద ఆరు పాయింట్ సున్నా ఐదు, మంగపేట వద్ద ఐదు పాయింట్ మూడు రెండు, చుంచుపల్లి వద్ద రెండు పాయింట్ ఒకటి, కత్తిగూడెం వద్ద ఒకటి పాయింట్ ఎనిమిది, అకినేపల్లి మల్లారం వద్ద ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవున కట్టను నిర్మించాలి. పూర్తిగా రాతితో గోడను కట్టాలి. కాగా ఏటూరు నాగారానికి గోదావరి బ్యాక్ వాటర్ తో ఏర్పడుతున్న ముప్పును అరికట్టేందుకు జంపన్న వాగుపై సైతం కరకట్ట నిర్మించేలా డిజైన్ రూపొందించాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇప్పటికీ పనులు ప్రారంభం కాకపోవడంతో తాత్కాలిక పనులు చేపట్టారు. కానీ అవి సైతం చాలా లోపభూయిష్టంగా ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు.
గోదావరి తీర ప్రాంతాల ప్రజలకి కంటి మీద కునుకుండట్లేదు గోదావరి ఉధృతి పెరుగుతుంటే. ప్రస్తుతం మనం గోదావరి ప్రవాహ ఉధృతి చూస్తున్నాం, చూడొచ్చు. ఇక్కడ రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద ప్రవాహ ఉధృతి ఎంత తీవ్రంగా ఉందో చూడొచ్చు. ఎప్పటికప్పుడు ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. ఈ ప్రమాదం అంటే గోదావరి ఉధృతి పెరిగితే మాత్రం, వరద ఉధృతి పెరిగితే గత సంవత్సరం లాగే ఈసారి కూడా మళ్ళీ గ్రామాలన్నీ కూడా జల దిగ్బంధంలో ఉండిపోయే పరిస్థితి. కొన్ని గ్రామాలు అయితే పూర్తిగా నీట మునిగిపోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే గోదావరి ప్రవాహాన్ని అడ్డుకునే దిశగా ఇక్కడ కరకట్టలు ఏర్పాటు చేయాలి. కానీ మనం చూడొచ్చు, విజువల్స్లో చూపిస్తున్నారు, మనం చూడొచ్చు పూర్తిగా కరకట్ట మొత్తం దెబ్బతిన్న పరిస్థితి. అక్కడ ఇసుక బస్తాలు వేసి అక్కడ ప్రొటెక్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈ ప్రవాహాన్ని తట్టుకునే దిశగా ఆ ఇసుక బస్తాలు ఏమాత్రం ఆగవు. ఎందుకంటే ప్రతిసారి కరకట్ట నిర్మాణం జరగాలి, కరకట్ట నిర్మాణం జరిగితే తప్ప ఈ ఇక్కడ ఈ గ్రామాలకు రక్షణ ఉండే పరిస్థితి లేదు అని చెప్తున్నా ఆ ప్రభుత్వం మాత్రం ఆ దిశగా స్టెప్స్ తీసుకోవట్లే. ఏదో ఈసారి కొత్త పద్ధతిలో కొత్త డిజైనింగ్ కోసం, రీడిజైనింగ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ ఇప్పటి వరకు ఆ దిశగా అడుగులు పడలేదు. టెండర్లు అయిపోయాయి, నిధులు శాంక్షన్ అయి ఉన్నాయి, కానీ రీడిజైనింగ్ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో మనం చూడొచ్చు, ఒకవైపు తాత్కాలిక పనులు జరుగుతున్నాయి, కరకట్ట పూర్తిగా దెబ్బతినిపోయింది. గత సంవత్సరం వరదలకి, గత సంవత్సరం వరద ఉధృతికి, గోదావరి వరద వరద ప్రవాహానికి పూర్తిగా కరకట్ట దెబ్బతిని, ఈసారి మళ్ళీ మొన్న ఒక వన్ మంత్ కిందట దీన్ని బాగు చేసినప్పటికీ మళ్ళీ కరకట్ట పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి. తాత్కాలిక పనులకు సంబంధించిన విజువల్స్ కూడా చూడొచ్చు మనం, ఆ విజువల్స్లో కనిపిస్తున్నాయి. వాళ్ళంతా కూడా తాత్కాలికంగా పనులు చేపట్టారు. ఇక్కడి నుంచి ఇసుక బస్తాలు వేస్తున్నారు. వాటన్నిటికి సంబంధించి ప్రవాహం ఒకవేళ ప్రవాహం పెరిగితే తాత్కాలిక రక్షణ కోసం ప్రయత్నాలు చేస్తుంటే కనిపిస్తుంది, కానీ అది కేవలం టెంపరరీ మేనేజ్మెంట్ మాత్రమే. సో ఇప్పుడు మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. ఏంటి అసలు ప్రాబ్లం? మీకు రెగ్యులర్గా ఈ సమస్య ఉన్నట్టుందిగా, ఏంటి అసలు?
అవునండి, ఇది ప్రతి సంవత్సరం ఉన్నటువంటి అకాల వర్షాలకు వరదలు వస్తూనే ఉంటాయి. అవి కట్ట డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అయిన కట్టని చిన్న చిన్న మరమ్మతుల పేరుతో అధికారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు చేస్తున్నారు. బట్ ఆ చేసిన తర్వాత ఆ కొన్ని వర్షాలు కనుక పడినట్లయితే ఆ చేసిన వర్క్ ఏదైతుందో అది ఒక పది రోజులు, వారం రోజుల్లోనే ఆ గంగలో కలిసిపోతుంది.
ప్రతిసారి అసలు మీకు ఈ ఇప్పుడు ఇక్కడ మేము చూస్తున్నాం ఇవన్నీ కూడా ఈ కరకట్ట మొత్తం దెబ్బతిన్న పరిస్థితి, వాళ్ళేమో మళ్ళీ టెంపరరీ అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. సో అసలు ఏం జరుగుతుంది ప్రతిసారి గోదావరి వచ్చినప్పుడల్లా?
ప్రతిసారి గోదావరి వచ్చినప్పుడల్లా ఈ వరద ప్రవాహానికి ఈ ఒడ్డు అనేది కూలిపోవడం జరుగుతుంది. వాళ్ళు వేసిన ఇసుక బస్తాలు కావచ్చు, రివిట్మెంట్ కావచ్చు, ఇప్పుడు కొత్తగా ఒక రకమైన మోడల్స్ వర్క్ను దింపారు. అది కూడా శాశ్వతంగా ఉంటుందన్న హండ్రెడ్ పర్సెంట్ అయితే నమ్మకం లేదండి. భయం గుప్పిట్లో మా గ్రామం అనేది బతుకుతున్నాం.
ఏంటి మీకు కరకట్ట ప్రమాదం ఉందా?
ఉంది సార్. అయితే ప్రతి సంవత్సరం వర్షపాతం ఎక్కువ పడడం వల్ల, గోదావరి రావడం వల్ల ఈ కరకట్ట దగ్గరలో ఉన్నటువంటి భూము భూములు రెండు మూడు ఎకరాల వెడల్పులో ఉండేది ఫస్ట్లో స్టార్టింగ్లో. అలాంటివి ఉరుకుంటూ ఉరుకుంటూ ఇప్పుడు కట్ట దగ్గరికి వచ్చాయి. ఇప్పుడు వీళ్ళు చేసిన పోయిన గోదావరి సీజన్లో చేసినటువంటి వర్క్, రాళ్ళు వేయడం, ఇసుక ముట్టలు వేయడం, అవి కూడా కొట్టుకోపోయిన పరిస్థితి ఉన్నది.
ఇప్పుడు పైనుంచి కురుస్తున్న వర్షాలు కానీ, అక్కడి నుంచి వస్తున్న గోదావరి ప్రవాహ వేగం కానీ, ఇది ఉధృతి కనుక పెరిగితే మొత్తం రామన్నగూడెం పరిసర ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధం అవుతాయి, నీట మునిగిపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. సో వేలాది ఎకరాలు పంట నీట మునిగిపోతుంది, గ్రామాల గ్రామాలే తుడిచిపెట్టుకుపోతాయి, పూర్తిగా గంగలో కలిసిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. సో ఈ ప్రమాదం నుంచి వాళ్ళని రక్షించాలంటే తాత్కాలిక పనులైనా కూడా కొంత చిత్తశుద్ధితో చేయాల్సిన అవసరం ఉంది ఆ దిశగా. అంటే ఎందుకంటే ఇంతకుముందు మనం చూస్తున్న పనుల్లో కొంత అవకతవకలు అయితే కనిపిస్తుంది, కొంత డిస్టర్బెన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న స్థానికులు కూడా స్పష్ట ఒక వాళ్ళు చెప్తున్నప్పటికీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ పనులు చేసే క్రమంలో వాళ్ళు ఒక తాత్కాలిక నిర్మాణాలు చేపట్టినా పటిష్టమైన నిర్మాణంగా చేయాలి తప్ప ఎక్కడ టెంపరవరీగా ఏదో అట్లా నామరూపంగా నా నామమాత్రంగా చేసి వెళ్ళొద్దని వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి. సో ఇక్కడ చేసే పనుల్లోనైనా చిత్తశుద్ధి కనపరచాలి, అది నామమాత్రంగా కాకుండా కొంత ప్రొటెక్ట్ చేసే విధంగా ఆ పనులు ఉంటే మాత్రం కొంత ఈ సంవత్సరం ప్రొటెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ కరకట్ట నిర్మాణం మాత్రం ఖచ్చితంగా జరగాలి. ఆ దిశగా అధికారులు, పాలకులు ముందడుగు వేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
కరకట్ట నిర్మాణానికి రెండేళ్ల క్రితం కాంట్రాక్టు కంపెనీతో అగ్రిమెంటు పూర్తయినా పనులు మొదలు కాకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నదిలో ప్రవాహం తక్కువగా ఉన్నప్పుడే నిర్మాణానికి అనుకూలం. శీతాకాలం, వేసవిలోనే వేగంగా పనులు జరగాల్సి ఉంది. కానీ కాంట్రాక్టు కంపెనీ నిర్లక్ష్యం, అధికారుల అలసత్వంతో ముందుకు సాగలేదు. రామన్నగూడెం వద్ద ఏర్పడ్డ బుంగకు తాత్కాలిక మరమ్మతులకే పరిమితమయ్యారు. ములుగు కలెక్టర్, నీటిపారుదల, రెవెన్యూ అధికారులతో కలిసి గోదావరి తీరాన్ని సందర్శించారు. కరకట్ట నిర్మించాల్సిన ప్రదేశాలను పరిశీలించారు. కాగా రెండు వేల ఇరవై రెండు జూలైలో వరద ముంపునకు గురైన తీర గ్రామాలలో అప్పటి సీఎం కేసీఆర్ పర్యటించారు. ముంపు గ్రామమైన పాప్కాపురం గ్రామ అభివృద్ధికి యాభై లక్షల సాయాన్ని ఆయన ప్రకటించారు. గ్రామ ప్రజలకు ఎత్తైన ప్రదేశంలో పునరావాస కాలనీ నిర్మించాలని ప్రతిపాదించారు. ఇంకో విషయం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరదల అనంతరం ఏర్పాటైన పునరావాస కాలనీయే పాప్కాపురం గ్రామం కావడం గమనార్హం.
నష్టం అందరూ చాలా మందికి జరిగింది నష్టం. ఊరు మొత్తం లేచిపోయినాం. తర్వాత ఊళ్ళోకి వచ్చి ఇల్లు కడుక్కుండు, అప్పుడు ఈ దోమల మందు కొట్టుకున్నాడు, ఇది చేసి రోగాలు వచ్చినాయి చాలా మందికి జరిగింది. ఇప్పుడు పైన అన్ని ప్రాజెక్టులు కట్టిండ్రు. ప్రాజెక్టులు కట్టి నీళ్ళు నిలవాపుతారు. నీళ్ళు ఆపి ఆపి ఒక్కసారి వదులుతా అంటే ఒక్కసారి మీద పడతాను. ఇప్పుడు అప్పుతా ఇటు వరకు ఇప్పుడు కొత్తగా ఇక్కడ వంతెన కట్టారు. వంతెన కాడ నుంచి ఆ వంతెన కాడ నుంచి నీళ్ళు ఇటు తిరిగి ఇదివరకు వెనకటి ఉండేది ఇక్కడ మడుగని, ఆ మడుగు ఇప్పుడు మళ్ళీ పాత మడుగు మళ్ళీ తవ్వింది. ఇప్పుడు అటువరకు ఇటు అసలు గోదావరి లేదు. ఇప్పుడు పాత మడుగు అనేది ఇటు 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 పడింది. ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఈ కట్ట కాదు, చేలు పొలాలు మొత్తం పొలాలు కూడా పోతున్నాయి. దానికి ఏదైనా గవర్నమెంట్ ఏదన్నా కొత్త ప్లాన్ మీద చేస్తే ఏమన్నా ఆగాల్సిందే, కానీ ఈ ఈ సిస్టమ్ మీద ఆగదు.
గోదావరి వరద ముంపునకు గురవుతున్న మరో గ్రామం రామన్నగూడెనికి చెందిన ఎస్టీ ఎస్సీలకు నాటి ప్రభుత్వం ఐటీడీఏ ద్వారా ఇళ్లు కట్టించి ఇచ్చింది. మిగతా వారు గ్రామం వదిలి వెళ్లేందుకు సిద్ధమైన వారికి అవకాశం కల్పించకపోవడంతో అక్కడే ఉండిపోయారు. రామన్నగూడెం, ఏటూరు నాగారం టౌన్ మినహా మిగతా ప్రాంతమంతా వన్ ఆఫ్ సెవెంటీ చట్టం పరిధిలోకి వస్తుంది. అక్కడ నిర్మాణాలు చేయాలంటే అటవీ శాఖ అనుమతులు తప్పనిసరి. ఈ క్రమంలో పునరావాసం ఎలా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుత ప్రభుత్వమైనా స్పందించి కరకట్ట నిర్మాణ పనులు వేగవంతం చేయడంతో పాటు పునరావాస చర్యలను ముమ్మరం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
రామన్నగూడెంకు ప్రతి సంవత్సరం ఫ్లడ్ ఈ వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి ఉంటుంది మాకు. ఈ కేవలం వర్షం ఎప్పుడు వచ్చినా సరే మా కరకట్ట స్టాండర్డ్ లేక ఎప్పటికప్పుడు గన్లు పడుడు, కూలిపోవుడు, తాత్కాలిక రిపేర్లు చేసుడు, ఇదే పరిస్థితి ఉంటుంది. గ్రామంలో ఎప్పుడు డుకుడుకు డుకుడుకు అంటూ ఉండడమే ప్రజలైతే. మాకు ఎప్పుడు కూడా దీన్ని బందోబస్తు చేసి ప్రజలను రక్షించింది అయితే లేదు. ఎప్పుడు గోదావరి వచ్చినా ఉరుకు ఉరుకు అని అంటే ఇల్లు వదిలిపెట్టి ఉరుకుడు అవుతుంది. మళ్ళీ ఇల్లు ఇల్లు మళ్ళీ గోదావరి తీసినాక ఇళ్ళలోకి వస్తే ఎప్పుడు ఇల్లు కడుక్కుండు, శుద్ధి చేసుకుండు, ఈ రోగాలు, ఈ మలేరియా, టైఫాయిడ్, డెంగీ ఇవన్నీ వచ్చి నానా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఏ గవర్నమెంట్ ఉన్నా ఎప్పుడున్నా ఎవరున్నా తాత్కాలిక వర్కులే చేస్తారని పర్మనెంట్ సోర్సెస్ చేయట్లేదు. కాబట్టి ఇప్పటికైనా పర్మనెంట్ సోర్సెస్ చేసి ప్రజలను రక్షించాలని కోరుకుంటున్నాం.
గోదావరి కరకట్టను కొత్త డిజైన్తో నిర్మించనున్నట్లు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. గోదావరికి వరద ఉధృతిగా వచ్చినప్పుడు రక్షణగా ఉండేలా కరకట్టకు కొత్త డిజైన్ను ఆమోదించామని, జియో ట్యూబ్స్ మోడల్లో నిర్మాణం చేపట్టనున్నట్లు వివరించారు. గతంలో వచ్చిన గోదావరి, జంపన్నవాగు వరదలను దృష్టిలో పెట్టుకుని అధికారుల్ని అప్రమత్తం చేస్తున్నట్లు చెప్పారు. కరకట్ట షట్టర్లను సైతం మరమ్మతు చేస్తామన్నారు.
మేము మాన్యువల్గా చేసేటి చేస్తున్నాం, కానీ వరద ఉధృతి వస్తే ఈ గ్రామాలన్నీ కూడా గోదావరి ఒడ్డుంటనే ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా ఒక స్పెషల్ ప్యాకేజీ ఈ గోదావరి పరివాహక గ్రామాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా సీఎం దృష్టికి ఈ పరివాహక ఇటు భద్రాచలం ఎమ్మెల్యే కానీ, ఇటు నేను కానీ, అటు అక్కడ శ్రీధర్ బాబు గారు, ఇటు మన పినపాక ఎమ్మెల్యే, మేమందరం కూడా దీని మీద ఒక రివ్యూ పెట్టుకొని ఈ ప్రమాదం స్వాస్థ్య భవిష్యత్తులో ఎప్పుడు ఉండకుండా స్వాస్థ్య నివారణ కోసం చేస్తాం. మనకు కూడా కొంత నిధులు వచ్చినప్పటికీ అది దాని యొక్క అంటే డిజైన్ లేకపోవడము లేట్ అయిపోయింది. కానీ నెక్స్ట్ ఇయర్ వరకు ఏటు నాగారానికి ఆ ప్రమాదం లేకుండా చేయబోతున్నాం.
నాలుగైదేళ్లుగా గోదావరి వరద ములుగు జిల్లాలోని తీర ప్రాంత ప్రజల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ప్రతిసారి తీరం ప్రజలు ఇళ్లను వదిలి పునరావాస కేంద్రాలలో రోజుల తరబడి తలదాచుకుంటున్నారు. ఎప్పుడెలా గోదావరి ఉగ్రరూపం దాలుస్తుందో అని వణికిపోతున్నారు. తమకు రక్షణగా కరకట్ట నిర్మాణం జరిపి తీరాలంటున్నారు స్థానికులు.
చూశారుగా, ఇది గోదావరి పరివాహక ప్రాంతాల్లో ప్రజల పరిస్థితి. ఒకవైపు గోదావరి ఎప్పుడు తమపై ఉగ్రరూపం దాల్చి మీద పడుతుందో తెలియని పరిస్థితిలో వాళ్ళంతా బిక్కుబిక్కుమంటున్నారు. కరకట్ట నిర్మాణంలో ఇప్పటి వరకు అధికారులు ఒక అడుగు ముందుకు వేయకపోవడం వల్లే ఇంకా ఈ దుస్థితి కొనసాగుతూనే ఉంది. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి కరకట్ట నిర్మాణం దిశగా అడుగులు వేయాలి. తాత్కాలిక నిర్మాణం చేపట్టే దిశలో కూడా ప్రమాణాలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ముందడుగు వేస్తే గోదావరి ప్రాంత ప్రజలంతా కూడా సంతోషంగా ఉంటారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు శ్రామరాజుతో రంగనాథ్, hmtv, రమణగూడెం, పుష్కర్ ఘాట్.